ఆయనకేంటండి బాబు, MLA కాసులకు లోటేంటి, కార్లు బంగ్లాలకి తక్కువేంటి? సర్పంచ్లు ఎంపీటీసీలు లక్షలు సంపాదించేస్తున్నారు, అలాంటిది MLA ఎంత సంపాదించుంటారు అని అనుకుంటారంతా. కానీ రాజానగరం MLA మాత్రం ఏం రాజకీయం ఏమో, అప్పులు పాలైపోయాను, ఆస్తులు అమ్ముకున్నాను, ఆఖరికి కారును కూడా ఫినాన్స్ వాళ్ళు తీసుకెళ్లారంటూ పాపం ఆవేదన వ్యక్తం చేశారు.
ఏ ఫీల్డ్లో అయినా అందరి తలరాత ఒకేలా ఉండదు. కొందరు కలిసొచ్చి కోటీశ్వరులవుతారు, ఇంకొందరు దురదృష్టం వల్ల బికారులవుతారు. రాజకీయాల్లోనూ అంతే. అందుకు రాజానగరం MLA చేసిన వ్యాఖ్యలే నిదర్శనం. జనసేన MLA బత్తుల బలరామకృష్ణ తన ఆర్థిక పరిస్థితి ఏంటో కార్యకర్తలకు చెప్పుకున్నారు. అప్పుల అవస్థల్ని కూడా చెప్పుకున్నారు. తమది ఒకప్పుడు గొప్పగా బతికిన కుటుంబమని, ఇప్పుడు అప్పుల పాలయ్యానన్నారు. కారు కూడా లేదని చెప్పుకున్నారు.
గతంలో అష్టైశ్వర్యాలతో తూగినటువంటి నా కుటుంబం ఈరోజు చాలా పేదరికంలో ఉంది. అప్పులు పాలైపోయాం. కారు కూడా మా అల్లుడు కారు వాడుతున్నాను, నా కారే ఫైనాన్స్లో పట్టుకెళ్ళిపోయారు.
తన ఆర్థిక పరిస్థితి మరింత దిగజారినా కార్యకర్తల్ని మాత్రం గెలిపించుకుంటానన్నారు బత్తుల రామకృష్ణ. పార్టీని తమని నమ్ముకున్న వారికి అన్యాయం కానివ్వను అన్నారు రాజానగరం MLA.
పదవి అనేది ఈరోజు ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు. అసలు పదవి రాకపోయినా నేనేమి బాధపడేవాడిని కాదు. కావాలంటే అవసరమైతే ఉన్న ఆస్తి కూడా, మా పిల్లల ఆస్తి కూడా అమ్మేస్తాను, కానీ మిమ్మల్ని గెలిపిస్తాను. నేను నా ఆస్తి అమ్మేశాను, నా బిడ్డల ఆస్తి అయినా అమ్మేస్తాను, కానీ నా బిడ్డల నోటి దగ్గరైనా కొడతారు, కానీ మిమ్మల్ని మాత్రం గెలిపిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
MLA Battula Ramakrishna చెప్పిన మాటలకి జనసేన కార్యకర్తలు ఫిదా అయిపోయారు. ఆయన కష్టాల్లో ఉన్నా ఆయనతోనే ఉంటామన్నారు.